Hi, beauty. You're looking gorgeous. Mwah. Thank you.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా welcome to our channel Prathi roju vlogs. ఈరోజు మా ఇంట్లో మేము రెండు రకాల కూరలు అయితే చేశాను. అది ఏంటి ఏంటి అనేది మీకు చెప్తాను అనమాట. రేపు ఫంక్షన్ ఉంది, మీకు చెప్పున్నాను కొత్త చీర తీసుకుని అనేసి. రేపు ఫంక్షన్కి వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కలుపుకొని ఇంక తెల్లారి ఆదివారం రోజున ఫంక్షన్కి వెళ్తాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఇల్లు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా మన వీడియో మీకు నచ్చితే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం మీ చేతిలో ఉందని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు మనం మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూస్తూనే ఉండండి. వచ్చేయండి. ఇప్పుడు మా ఇంట్లో షాప్ నుంచి వచ్చిన తర్వాత రెండు రకాల కూరలు అయితే చేశానండి. ఇదిగోండి బీరకాయ, పచ్చిపప్పు, వాటర్ అనేది లేకుండా చక్కగా పొడి మసాలా, అల్లం పేస్ట్ అన్నీ వేసి ఇట్లయితే చక్కగా నూనెలో ఎగరబెట్టేసాను అనమాట. పొడి మసాలా ఉంది, వేయలేదు, ఇప్పుడు వేస్తాను ఒక నిమిషం. చూడండి, మనం ఆల్రెడీ పొడి మసాలా వేసి పెట్టేసుకుంటాం కదా, ప్రతి కూరలోకి పనికొచ్చిద్ది అనేసి. చూడండి, కాస్త అయితే వేసేస్తున్నాను, కొంచెమే కదా కూర అనేసి కొంచెం అయితే వేసాను. ఇంకా కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి, వాటర్ అనేది లేదు, చక్కగా నూనెలో ఎగిరిపోయింది అనమాట. ఇప్పుడు ఒక కూర చేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడే వేడివేడిగా అన్నం కూడా వండేసాను. ఇంకా టిఫిన్లోకి అన్నంలోకి రెండింటికి పనికొచ్చిద్ది అనేసి నేను టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి కూడా నూరానమాట, రోటి పచ్చడి. ఇదిగోండి, వీటిల్లోకి నంచుకోవడానికి అప్పడాలు అయితే వేస్తున్నాను. నూనె వేడైతే అయిపోయింది, అప్పడాలు చక్కగా ఇలా వేపేసుకున్నామండి. ఇది సాయంత్రం తీస్తున్న వ్లాగ్ అండి. ఇంకా ఇప్పుడు అన్నం తిన్ తినాలి. ఇప్పుడు పిల్లల కోసం అప్పడాలు వేపేసాను, గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ ద్వారా తెలియచేయచ్చు. ఇంకా మా మా వారు నా మీద ప్రేమతోటి చెప్పులు గిఫ్ట్గా తెచ్చారు. కొంచెం చెప్పులు పాడవతానికి రెడీగా ఉన్నాయన్నమాట. వేసవకాలం కదా, సడన్గా చెప్పులు ఒక తెగిపోతే షాప్ దగ్గర కానీ లేకపోతే బయట వచ్చినప్పుడు కానీ ఇబ్బంది పడిపోతాం కదా, ఈ నైట్ అయినా పగలైనా ఎండలు మండిపోతూ ఉన్నాయి. అందుకని ఒక్క మాట చెప్పానో లేదో మా వారైతే నాకు గిఫ్ట్గా చెప్పులు అయితే ఇచ్చారు. చెప్పులు తెచ్చారు, షూస్ తెచ్చారు. మీకు ఒకసారి చూపిస్తాను అనమాట. మా వ్లాగు మీకు ఒకసారి చూపిస్తాను షూస్ని, ఓకేనా? వచ్చే సో ఫ్రెండ్స్, మా వారు నా కోసం తెచ్చిన గిఫ్ట్ ఇదేనండి. చెప్పులు తీసుకొచ్చారు. నేను చెప్పులు తీసుకురామన్నా ఆయన ఏందో షూస్ తీసుకొచ్చారు. నేను ప్రతిరోజు షాప్కి వెళ్తాను కదా, షాప్ దగ్గర షూస్ వేసుకుంటే బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనేసి ఆయన షూస్ తెచ్చారన్నమాట. ఫస్ట్ టైము షూస్ వాడడం ఎలా ఉంటుందో, ఈ ఎండలకి చెమట బట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుందో లేదు మా మంచిగా కంఫర్ట్గా ఉంటుందో ఒకసారి చూద్దాం. వాడిన తర్వాత తెలుస్తుంది లేండి. ఫస్ట్ టైం అయితే నేను షూస్ అయితే తీసుకురావడం ఎలా ఉన్నాయో ఏంటో చూపిస్తాను చూడండి. చెప్పులు అయితే బాగుండేదేమో కదా, షూసేనా వీటిలో అనేది? షూస్ తీసుకొచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుంది, కాళ్ళకి చాలా బాగుంటాయి, భలే క్లాస్గా ఉంది కదా డిజైన్ అంతా. ఇవి ఇంకా నేను ఇందాక ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి నా కోసం గాజులు, మా పాప కోసం కూడా గాజులు తీసుకొచ్చాను. చూడండి, అవి కూడా చూపిస్తాను. బాగున్నాయా కలరు? ఎప్పుడైనా ఎన్ని కలర్స్ ఉన్నప్పటికీ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. చూడండి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఈ మొత్తం కలుపుకొని వేసుకుంటాను అనమాట. అదొకటి ఇదొకటి అట్లాగా మొత్తం కలుపుకొని ఈ గాజులు అయితే నేను వేసుకుంటాను. ఇంకా పాప కోసం కూడా, మా పెద్దమ్మాయి కోసం ఇవైతే తీసుకొచ్చాను. ఇవి మా స్వాతి కోసం ఈ గాజులు అయితే నేను తీసుకొచ్చాను అనమాట. ఇంకా అంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండాకాలంలో చెమటలు బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. షూస్ బాగున్నాయి, గాజులు బాగున్నాయి, ప్లీజ్ కామెంట్ చేయండి. మన ప్రతిరోజు బ్లాగ్స్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much పూర్తిగా చే వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you. Bye friends.